సేవింతును నిన్ను కీర్తింతును సజీవుడేసుని, సజీవుడేసుని. పాపరహితుడవు మా యేసు ప్రభువా, పరలోక రాజ్యంబు ఆసీనుడా. పాపరహితుడవు మా యేసు ప్రభువా, పరలోక రాజ్యంబు ఆసీనుడా. పాపులమని మమ్ము కరుణించితివే, పాపము నుండి మమ్ము తరలించితివే. పాపులమని మమ్ము కరుణించితివే, పాపము నుండి మమ్ము తరలించితివే. పావన చరిత మా క్రీస్తు ప్రభువా, పావన చరిత మా క్రీస్తు ప్రభువా, అర్పింతును సమర్పింతును సజీవయాగముగా. సేవింతును నిన్ను కీర్తింతును సజీవుడేసుని, సజీవుడేసుని. హల్లెలూయా.
Praise Lord. మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్. నాన్నగారు ఎదురుగుండా మాట్లాడాలంటే కొంచెం కష్టం. అయితే బైబిల్లో ఒక మంచి మాట ఉందండి, నా సేవకుని పుట్టిస్తానని ఒక ప్రవచనం ఉంది. ఆ ప్రవచనంలో కూడా మనం ఉన్నాం అనే విషయాన్ని గుర్తెరిగి ఒక ఘనమైన సేవ చేయుదుము గాక. ఈ ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి. ఓ దేశాన్ని ఒక ఆయన రక్షించారని, ఒక ఖండాన్ని, ఒక దేశాన్ని, ఒక ప్రాంతాన్ని ఉజ్జీవింప చేశారని మనం చెప్పుకుంటూ ఉంటాం. వాళ్ళకి మనకి అందరికీ కూడా సేవలో మాదిరి ఎవరైనా ఉన్నారంటే మన నిజమైన సేవకుడు మాత్రమే. ఇంకా మనం చాలామంది సేవకులుగా కూడి చాలామంది మనం భోజనాలు పెట్టుకుని భోజనాలు తిని మనం క్రిస్మస్ చేసుకుంటున్నాం, మంచిదే, సంతోషమే. కానీ మనం తిని మనం చేసుకునే కన్నా ఏ అడుక్కున్న వాళ్ళ దగ్గరకు, ఏదో పేదవాళ్ళ దగ్గరకు, బలహీన దగ్గరకు వెళ్ళి మనం చేసుకుంటే మనతో పాటు నాలుగు ముద్దలు ఆయన కూడా తింటాడు. ఇది నిజమైన క్రిస్మస్. Praise Lord.
Lord దేవునికి మహిమ కలుగుగాక. కుమారమ్మ గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
మంచి మాటలు తెలియజేశారు. ప్రత్యేక వందనాలు.
దేవునికి వందనాలండి. సమయం ఇచ్చిన దైవజనులకి అందరికీ కూడా ప్రత్యేక వందనాలు. మరి ఊహకు మించిన కార్యాలు దేవుడు మా జీవితంలో చేయడం జరిగింది. పండుగ అంటే మరి 6వ తారీఖున క్రిస్మస్ చేయడం ఒక మిరకల్ అంతే. నిజం చెప్పాలంటే నాకు 25వ తారీఖు దాకా కూడా నా చేతిలో ఒక్క రూపాయి లేదు. ఎలా జరుగుతుంది అనేది నాకు తెలియదు. కానీ 25 దాటిన తర్వాత ఎలా వచ్చినాయి మొత్తం మీద అకౌంట్లలో డబ్బులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వేసుకుంటూ అసలు మళ్ళీ తిరిగి చూడకుండా దేవుడు ఘనంగా పండగ జరిపించాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఒక అద్భుత కార్యం నా జీవితంలో జరిగింది. నేను చేయగలను అని అక్టోబర్ 19వ తారీఖుని నేను పండగ చెయ్యలేను ఈ సంవత్సరం అని నేను మనసులో అనుకుని అలా పడుకున్నాను. ఒక ఆయన నా దగ్గరికి వచ్చి నేను పుట్టినరోజు చేసుకుంటాను అన్నారు. ఏంటంటే నేను పుట్టినరోజు చేసుకుంటానంటే చేసుకోండి అని అందుకే. ఇంకొక ఆయన వచ్చి ఏమేం చేస్తారు, ఏం కోస్తారు, ఏం పెడతారు మాకు అని అడుగుతున్నారు. ఏంటి ఇలా అడుగుతున్నారని నాకు సడన్గా మెలకు వచ్చింది. ఆయన అన్న మాటకి నాకైతే తండ్రి మరి నువ్వే కదా చేసుకుంటానని చెప్పావు, మరి ఇప్పుడు అది ఎలా జరగాలనేది నీ చేతిలో ఉంది, నా చేతిలో ఏమీ లేదు. నీ దగ్గర 7 ద్వారాల్లో ఒక ద్వారం నాది మూసిపోయి ఉంది. నువ్వు ఏం చేసినా ఆ 6 ద్వారాల్లో నువ్వు నాకు తెలిస్తేనే నేను ఏదైనా చేయగలను అని చెప్పేసి అనుకుంటే ఒకరు నాకు తెలియకుండా ఒక వాక్యం పంపించారు. హైదరాబాద్ నుంచి వాక్యం పెడితే ఏంటబ్బా ఈ టైంలో నా మనసు అప్పటికి చాలా నలుగుతుంది. దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసుకోవడానికి కూర్చుని ఉన్నాను. అక్కడ వాట్సాప్ వచ్చింది. ఏంటి అన్నయ్య ఇంత ప్రేమతో ఏం పెట్టాడని చూస్తే, అతిగా ఆలోచించి అలసిపోకు, అనుకున్నవన్నీ జరుగుతాయి, ప్రశాంతంగా ఉండు అని. దేవుడు మనకు తెలియకుండా చాలా భరోసా ఇస్తుంటాడు. అది ఆయనకు తెలీదు ఆ వాక్యం విలువ. అప్పుడు ఏదో పెట్టేస్తాను అని అనుకున్నాడు అన్నయ్య ఇంతకీ. కానీ దేవుడు ఒక అద్భుతం ఏంటంటే ఆ వాక్యం ద్వారా నన్ను సేద తీర్చి ఓదార్చాడు. ఎందుకని నాకు ఎంత బలం, 1000 ఏనుగుల బలం ఇచ్చాడు దేవుడు. ఎందుకంటే ఇంకా ఆలోచించొద్దన్నావు కదా, అతిగా ఆలోచించొద్దని చెప్పావు కదా, అలసిపోవద్దన్నావు కదా, నేను అలసట చెందను. నేను ఎప్పటికన్నా ఎక్కువగా ఈ సంవత్సరం కానుకలు కూడా ఎక్కువగా దానంగా ఇవ్వడానికి దేవుడు నాకు కృప చూపాడు. అది ఒక అద్భుతమే, ఒక ఆశ్చర్యమే. అనుకోని బంధువులందరూ 30 మంది బంధువులు వచ్చారు. వాళ్ళు 3 రోజులు ఉండి వాళ్ళందరూ సంతోషంగా వెళ్ళారు. నేను చీరలు పెట్టలేను అని అనుకున్నాను. మా మేనల్లుడు అద్భుతంగా బట్టలు పంపించడము, మొత్తం సేవకులు భార్యలకి, మా వచ్చిన బంధువులకి అందరికీ పెట్టే మార్గం దేవుడు తెరవడం, ఇదంతా ఒక మిరకల్ అంతే. నా జీవితంలో ఈ సంవత్సరం నేను చేసిన పండుగ ఇది నా చేతుల్లో నాదేం లేదు, అంతా దేవుడే చేసుకున్నాడు. ఈ కార్యం మీద ప్రారంభం మొదలు ముగింపు వరకు ఆయన హస్తం చాపి చక్కగా జరిపించాడు. మరి ఆయనకి నేనేమిచ్చినా రుణం తీర్చుకోలేను. నేనైతే అంటాను, శుక్రవారం మొదలుకొని ఈ రోజు వరకు కూడా దేవుని సన్నిధి విడిచిపెట్టకుండా తిరుగుతూనే ఉన్నా.
రాత్రికాలం కూడా దానియేలు గారి ప్రార్థన కూడా జరిగింది. ఆ సంఘ సభ్యుల ఇంటికి కూడా వాక్యం చెప్పడానికి వెళ్ళడం కూడా జరిగింది. అలాగే ఒక్కొక్క రోజు ఒక్కొక్కరి దగ్గర ఎక్కడ పిలిస్తే అక్కడికి, ఎందుకంటే దేవుడు నాకు ఇచ్చిన ఆరోగ్యం ఆయన కొరకు వాడుకోవాలని నా ఆశ. ఎందుకంటే ఆయన లేకపోతే నేను లేను. ఈరోజు నేను జీవిస్తున్నానంటే ఆయన కృపే. ఆయన కృప పొందుకున్న నేను ఆయన కొరకు నేను ఏదైనా ఇంట్లో ఇప్పటికీ ఇద్దరు ముసలి బంధువులు ఉన్నారు, నా ఆడపడుచు మా అక్క కూడా ఉన్నారు. అందుకని వాళ్ళు రాలేరు, మీరు వద్దు రాకండి అని చెప్పేసి ఆఫ్ చేయడం జరిగింది. వాళ్ళకి రావాలని సరదా ఉంటుంది కానీ ఓపిక ఉండలేదు. ఇంతసేపు కూర్చోవాలంటే వాళ్ళకి తట్టుకునే శక్తి సరిపోవట్లేదు. అందుకని వద్దు మీరు ఇంట్లో ఉంటే రసమా నడుము వస్తున్నారని చెప్పేసి వాళ్ళిద్దరిని ఇంట్లో పెట్టి ఇలాగ రాత్రి అక్కడికి వెళ్ళడం, మొన్న మధ్యాహ్నం ఇంకో చోటుకి వెళ్ళడం, ఇలాగే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు నన్ను ఇంట్లో వదిలిపెట్టేసి వెళ్తున్నారు. కానీ ఆడవాళ్ళు సేవ చేయడం కూడా చాలా కష్టమైన పని నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే పని చేసుకోవాలి, ఇంట్లో పని చెయ్యాలి, వచ్చిన చుట్టాలని బంధువుల్ని అన్నీ సమకూర్చుకుంటూ కూడా చెయ్యాలి మేమంతా కూడా. పురుషులంటే గబుక్కుని బట్టలు వేసుకుని మీరు బయటకు వెళ్ళిపోగలరు, మాకు అలా కాదు. వాళ్ళ ఉదయం అది ఇన్ని దుప్పట్లు ఎన్ని ఉతికి ఆరేసి అవన్నీ చక్కబెట్టుకుని రావడం జరిగింది. కానీ దేవుడిచ్చిన ఓపిక ఇదంతా కూడా. ఈరోజు నేను నిలబడ్డానంటే దేవుడికే కారణం, ఆయనకే మహిమ, నా వల్ల ఏదీ లేదు. దేవుడు సమస్తం చేయవాడు కనుక ఆయనకి ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించను కనుక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ఓకే ఓకే, కేక్ కట్ చేస్తాను, కేక్ కట్ చేస్తాను. Thanks అమ్మ, కూర్చోండి. ఓకే.
మీరు కూడా రండి. అమ్మ, మీరు కూడా రండి. పరిశుద్ధ తండ్రి, నీ కుమారుణ్ణి మాకు ఒక వరంగా ఇచ్చారు తండ్రి. నీ కుమారుడు ద్వారా మాకు రక్షణ, నిత్య జీవం ప్రసాదించారు తండ్రి. మీ కోట్ల స్తోత్రాలు. ఈ లోకంలో నీ కుమారుడు జన్మించడమే ఒక గొప్ప ఆశ్చర్యం, అద్భుతం. ఆ జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ నెలంతా క్రైస్తవులు ఆయా స్థలాల్లో ఉండి గొప్ప వేడుకలు చేసుకుంటూ నిన్ను మహింపరుస్తున్నాను నాయన. ఎక్కడ క్రిస్మస్ ఆరాధన జరుగుతున్నాయో అక్కడల్లా ప్రజలను దీవించండి, ఆ ప్రాంతం ప్రజలు. ఈరోజు ఇదిగో నాయన నీ దాసుడు ఏర్పాటు చేశారు, దంపతులను దీవించండి. ఈ కేక్ను కట్ చేసి మేము సంతోషిస్తున్నాం నాయన. ఈ కేక్ ఎంత మధురంగా ఉంటుందో అంత మధురంగా మా జీవితాలు ఉండాలి తండ్రి.
మా చేదును నువ్వు భరించావు ప్రభువా, మా చేదును నువ్వు తాగావు తండ్రి. ఆ శిలువ మీద మాకు మధురమైన బ్రతుకులు ఇచ్చావు. ఎంతో మందికి మమ్మల్ని మధురంగా చేశావు. అది జ్ఞాపకం చేసుకుంటూ ఈ కేక్ని కట్ చేస్తున్నాం. నాయన ఒకరికొకరు పెట్టుకుంటుండగా అందరి జీవితాలు పరిచర్యలన్నీ మధురంగా చేయండి. 2006లో గొప్ప పరిచర్య, ఇప్పటికంటే మధురమైన పరిచర్య మేము చేయగలిగేలా చేయండి. ఏసునామాన్ని అడుగుతున్నాము తండ్రి. అందరు పట్టుకోండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ఈ కేక్ని కట్ చేస్తాం. Happy Christmas, happy Christmas, happy Christmas. చిన్న. అలాగే. అందరికీ పెట్టండి.